ఈ పాప ఈడ ఆడుకుంటుంది అన్న. ఇంట్లోకించి వచ్చి టూ మినిట్స్ లోనే నేను ఇంట్లోకి వెళ్ళి చిన్న బాబుకి బాక్స్ కట్టుకుంటున్నా, పాప సప్పుడు వస్తలేదు అనేసి బయటకు వచ్చేసరికి మీద ఉంది.
హ్మ్.
ఈ పడేసిన సప్పుడు రాలేదు.
హ్మ్.
మీ సప్పుడు అసలు ఏం ఇంతకుముందు డాగ్స్ వచ్చినా గానీ సప్పుడు చేస్తుండే. అది ఫస్ట్ ఇలా డాడీకి గడిచింది బైకాడ, అటు నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇద్దరు ముగ్గురు గడిచి ఇంటికి వచ్చి మళ్ళీ ప- ఇక్కడ ఒకరిని గడిచింది.
హ్మ్.
అది ఎలాగొట్టంగా పాపకు వచ్చి మళ్ళీ పాప గడిచింది. ఇంకా నేను చూడకపోయిన ఉంటే పాప పరిస్థితి ఏముంటుండే, ఎట్లుంటుండే. ఇంకా స్వెటర్ ఉంది పాపకి, స్వెటర్ వేసినా కాబట్టి నేను స్వెటర్ లేకపోతే ఎట్లుంటుండే పరిస్థితి.
హుహు. హ్మ్.
SHAMEERPET తీసుకోపోతే కోరింటికి రాసిర్రు, ఆడ తీసుకోపోతే ఆడ ఇంజెక్షన్స్ ఇచ్చిర్రు.
ఆ!
ఇంజెక్షన్స్ ఇచ్చి మా నుంచి సరోజినికి రాసిర్రు ఐ ఐ హాస్పిటల్ కి.
ఆహా!
ఆడ తీసుకోపోతే ఆడ చూసి మళ్ళీ త్రీ డేస్ కాడికి రమ్మన్నారు. మీరైతే ఏడే ఫస్ట్ ఏడు ఇప్పించారు ఇంజెక్షన్స్, మళ్ళీ ఆడనే ఇప్పిరు కంటిన్యూగా, లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అదే అని చెప్పేసి అని అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్ కి తీసుకొని పోయినా, ప్రైవేట్ కి తీసుకొని పోతే మళ్ళీ మెడిసిన్స్ ఇట్టు ఇచ్చారు. ఇప్పుడు ప్రైవేట్ కి తీసుకోపోతే వాళ్ళు ఏమంటారు, ఏ కుక్క కరిచిందంటే ఇట్లా గజ్జి కుక్క కరిచిందంటే దాని తలకాయ తీసి బ్రెయిన్ తీసి అది మళ్ళీ టెస్ట్ పంపియుర్రి, అది మరి ఏ దాన్ని బట్టి మెడిసిన్స్ కూడా ఇవ్వనీకి అవకాశం ఉందని చెప్పేసి అని అంటారు.
హ్మ్.